అనారోగ్యంతోను పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొన్నారు సాంబశివరావు. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి, ఎమ్మెల్యే ఏపూరి బ్రహ్మం కుటుంబం మొత్తం కమ్యూనిస్టు పార్టీకి అండగా ఉంటూ నమ్మిన సిద్ధాంతం కోసం పనిచేస్తూ వస్తున్నారని కొత్తగూడెం ఎమ్మెల్యే, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు తెలిపారు. ఇల్లందులో నిర్వహించిన బ్రహ్మం సంస్కరణ కార్యక్రమంలో పాల్గొన్న సాంబశివరావు మాట్లాడుతూ, ఇల్లందులో పార్టీకి పూర్వ వైభవం వచ్చేలా కృషి చేయడమే బ్రహ్మానికి మనమందరం ఇచ్చే నివాళి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు బాగం హేమంతరావు, సాబీర్ పాషా, విజయసారథి, మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నరసయ్య, బీఆర్ఎస్ నాయకులు దిండిగాల రాజేందర్, ఇల్లందు మున్సిపల్ చైర్మన్ దమ్మాలపాటి వెంకటేశ్వరరావు, మహిళా సంఘం నాయకురాలు పోటు కళావతి, ఏపూరి లతాదేవి, మిరియాల రంగయ్య, సరయ్య, బందం నాగయ్య, బాషా సీను పలువురు పాల్గొన్నారు.
హలో. జోహార్ కామ్రేడ్ ఏపూరి బ్రహ్మం గారికి, జోహార్ కామ్రేడ్ ఏపూరి బ్రహ్మం గారికి, జోహార్ కామ్రేడ్ ఏపూరి బ్రహ్మం గారికి.
జోహార్ కామ్రేడ్ ఏపూరి బ్రహ్మం గారికి.
జోహార్ కామ్రేడ్ ఏపూరి బ్రహ్మం గారు. అమర్ హై కామ్రేడ్ ఏపూరి బ్రహ్మం గారు. అమర్ హై కామ్రేడ్ ఏపూరి బ్రహ్మం గారు. జోహార్ కామ్రేడ్ ఏపూరి బ్రహ్మం గారికి. జోహార్ కామ్రేడ్ ఏపూరి బ్రహ్మం గారికి. జోహార్.
జోహార్ ఏపూరి బ్రహ్మం గారికి. జోహార్ ఏపూరి బ్రహ్మం గారికి.
అమర్ హై కామ్రేడ్ ఏపూరి బ్రహ్మం గారు. అమర్ హై, అమర్ హై. అమర్ హై కామ్రేడ్ ఏపూరి బ్రహ్మం గారు. అమర్ హై, అమర్ హై.
నువ్వన్న చెప్పరాద ఎగిర ఎర్ర జెండా, నువ్వన్న చెప్పరాద ఎగిర ఎర్ర జెండా, ఎక్కడున్నా గాని అన్న సల్లగుండా, ఎక్కడున్నా గాని అన్న సల్లగుండా. ఏడున్నడే తల్లి విప్లవ వీరుడు, ఏమాయనే మా ఏపూరి బ్రహ్మము.
వచ్చారు. ఒకటి రెండు అంశాలు బ్రహ్మం గారి గురించి చెప్ప
వారు కూడా వారు చికిత్స చేశారు. వారికి మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను.
కూడా నష్టమే, కుటుంబానికి నష్టమే. ఏదేమైనా పుట్టినటువంటి ప్రతి ఒక్కరు చనిపోవడం అనేది అనివార్యమే. అయినప్పటికీ మరికొంతకాలం మనతో ఉండవలసినటువంటి అన్ని రకాల అవకాశం ఉండి కూడా మరి క్యాన్సర్ బారి
భాష ఇచ్చేంత వరకు కూడా ఇటు అనేక రకాలుగా ఉన్నటువంటి పోరాటాల ద్వారా ఇటు కార్మికులకు, రైతులకు, ఇతర అన్ని రంగాలకు సంబంధించిన వాళ్ళకు పోరాటం చేసినటువంటి విషయాన్ని పూర్తిగా మా జిల్లా కార్యదర్శి సాబిర్ పాషా గారు చెప్పారు. వారి ఆశయాలను కూడా ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి మనందరూ కూడా విజ్ఞప్తి చేశారు. దానికి ధన్యవాదాలు తెలియజేస్తూ,
ప్రజా సమస్యల పట్ల ఒక అంకితభావంతో ఎత్తిన జెండా ఈ ఎత్తిన జెండా దింపకుండా ఉద్యమాలు చేసిన చరిత్ర ఏపూరి బ్రహ్మం గారు. నాకు క్లాస్మేట్ కాకపోయినప్పటికీ నాతో సమవయస్సులో నాకు సమకాలీకులు వారు. నిజంగా అకాలంగా మృతి చెందడం మా అందరికీ కూడా బాధాకరం. అటువంటి నాకు తెలంగాణ ఉద్యమంలో కూడా నాతో పాటు చాలా కార్యక్రమాల్లో అఖిలపక్ష కమిటీగా మేము జేఏసీగా కార్యక్రమాలు చేపట్టినప్పుడు మాతో పాటు పాల్గొన్న వ్యక్తి. అందులో చాలా మంది ఈరోజు ఆ వేదిక మీద, ఈ వేదిక మీద నాతో పాటు ఉద్యమంలో పాల్గొన్నారు. అదేవిధంగా ఏపూరి బ్రహ్మం గారు కూడా నాతో పాటు తెలంగాణ ఉద్యమంలో కానీ, లేకపోతే మిగతా ఎన్నో ఉద్యమాలు, డిగ్రీ కాలేజీ సాధన విషయంలో కానీ, ఇంకా ఎన్నో ఉద్యమాల్లో కూడా నాతో పాటు పనిచేయడం జరిగింది. వారి యొక్క కమిట్మెంట్కు, వారి యొక్క అంకిత భావానికి నిజంగా కూడా మనం జోహార్లు అర్పించాల్సిన అవసరం ఉంది. వారిని ప్రశంసిస్తున్నాయి. ముఖ్యంగా వారు ఎన్ని ప్రలోభాలు వచ్చినప్పటికీ, ఎంతో మంది ఎన్నో ప్రలోభాలు గురి చేసినప్పటికీ నమ్మిన సిద్ధాంతం ఏదైతే ఉందో వామపక్ష సిద్ధాంతం మీద చివరి శ్వాస వరకు నిలబడడం ఇది ఒక గొప్ప విషయంగా మేము పరిగణిస్తున్నాం. ఎందుకంటే
ఆయన సమయానికి వస్తా అంటే ఎన్ని అవాంతరాలున్నా ఎన్ని ఇబ్బందులున్నా ఆ సమయానికి అక్కడికి వచ్చేవాడు. ఎవరైనా ఎక్కడన్నా ఆపదలో ఉన్నారంటే ఆయనకి ఏ రకమైనటువంటి ఛానల్ ఉండదు, ఆ ఏ రకమైనటువంటి ఇతర రాజకీయ పార్టీతో సంబంధాలు ఉండేటివో ఆ సంబంధాలన్నింటినీ కూడా లింక్ చేసుకుంటూ వాళ్ళకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో వాటిని సాల్వ్ చేసే దాంట్లో చాలా శ్రద్ధగా పనిచేసి వాళ్ళకు సహాయపడేవాడు. అందుకేనేమో అందరూ కూడా ఆత్మీయ బంధువు, చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కూడా బ్రహ్మం బాబాయ్ బ్రహ్మం బాబాయ్ అనేటువంటి పిలిచేటువంటి పరిస్థితి ఏర్పడింది. అంతకంటే ముఖ్యంగా బ్రహ్మంగారంటేనే సిపిఐ పార్టీ, సిపిఐ పార్టీ అంటేనే బ్రహ్మంగారని ఇల్లందులో ఒక బ్రాండ్ అంబాసిడర్గా వాస్తవంగా ఆ రకంగా ఇక్కడ ఉన్నటువంటి అందరి మన్ననలు మన పార్టీ సిపిఐ పార్టీలోనే కాకుండా ఇతర రాజకీయ పార్టీలో ఉన్నటువంటి రాజకీయ నాయకులతో పాటు అక్కడ ఉన్నటువంటి శ్రేణులందరితో పాటు అందరి మన్ననలను పొందినటువంటి నాయకుడు అకాలంగా మన మధ్యన లేకపోవడం అనేది చాలా బాధాకరం. ఆయన ఇంకొంతకాలం బ్రతుకుండాల్సిందే. హాస్పిటల్లో ఉండి బెడ్ మీద ఉండి కూడా పార్టీ కోసం పరితపించినటువంటి వ్యక్తిగా ఆయన మనకి ఎప్పుడూ చిరస్మరణీయంగా ఉంటాడు, ఎప్పటికీ మన మధ్యనే ఉంటాడు. మాకు కూడా మేము కోరుకున్నది కూడా అదే, ఆయన ఆశీస్సులు ఎప్పటికీ ఉండాలి. అదేవిధంగా ఆయన ఆశయాల సాధన కోసం కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ
గారితో నేను 80లో 10th చదువుకున్నా. అప్పటి నుంచి నేను విద్యార్థి ఫెడరేషన్లో పనిచేసేవాడిని. అప్పటి నుంచి బ్రహ్మంగారితో నాకు ఆ సంబంధం ఉన్నది. ముఖ్యంగా ఆయన డ్యూటీలో వచ్చి కూడా మేమిద్దరం కలిసి బండి మీద రాత్రిపూట గ్రామాల్లో తిరిగి సమావేశాలు పెట్టినటువంటి సందర్భాలు కోకొల్లలుగా ఉన్నాయి. అది కామేపల్లి మండలానికి సంబంధించి మాత్రమే. తదుపరి ఆయన యువజన సంఘం అధ్యక్షుడిగా పనిచేస్తున్న కాలంలో నేను ఏఐవైఎఫ్కు సహాయ కార్యదర్శిగా పనిచేశాను ఖమ్మం జిల్లాకి, ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు. కామ్రేడ్ బ్రహ్మంగారి నాయకత్వంలో ఆనాడు కమ్యూనిస్ట్ పార్టీని కాపాడుకున్నటువంటి చరిత్ర, గ్రామాలలో ఉన్నటువంటి పార్టీని కాపాడుకోవడానికి చేసినటువంటి కృషి, ఇవాళ చిరస్మరణీయమైనటువంటి కృషి ఆనాడు చేసినటువంటి సందర్భాన్ని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందని నేను భావిస్తా ఉన్నా. అంతేకాకుండా ఈ నియోజకవర్గంలో కమ్యూనిస్ట్ పార్టీని మూడు రకాల ఇబ్బందులు ఎదుర్కొన్నది. ఒకవైపున కాంగ్రెస్ తోటి, ఇంకోవైపున సిపిఎం తోటి, ఇక్కడ నక్సలైట్ పార్టీ తోటి. అయినా ఢీకొని కమ్యూనిస్ట్ పార్టీని నిర్మాణపరమైన పార్టీగా కార్యకర్తల మనోధైర్యాన్ని కల్పిస్తూ కమ్యూనిస్ట్ ఉద్యమాన్ని ముందుకు ఈ నియోజకవర్గంలో బ్రహ్మంగారి పాత్ర చిరస్మరణీయమైనటువంటి పాత్ర ఉన్నది. ఆయన గారికి మరి ఈ సందర్భంగా ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ
గురించి చెప్పాలంటే అసలు ఆయన గారితో నేను వైస్ చైర్మన్ ఉన్నప్పుడు కానీ అంతకుముందు కానీ ఒక జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఒక 10, 10, 20 పోలీస్ స్టేషన్లో పోతే అక్కడ కానిస్టేబుల్ కానీ, సిఐ గారు కానీ, ఎస్ఐ గారు కానీ ఏ బ్రహ్మం గారు రావాలా అని అసలు చక్కగా పంచాయతీలలో వ్యవహారాల్లో ఆయన పంచాయతీ తీసుకెళ్తే ఆ పంచాయతీ ఆ రోజుకి తెగిపోయినట్టే. అంత ఇదిగా వ్యవహరించే వ్యక్తి. మాకు విద్యార్థి సంఘంలో చేరినప్పుడు నాకు విద్యార్థి సంఘంలో చాలా మెలకువలు నేర్పించిన వ్యక్తి. నేను వైస్ చైర్మన్ అప్పుడు ఎలక్షన్లో కూడా నా కోసం చేసి కాంగ్రెస్ పార్టీతో ఫైట్ చేసి నన్ను ఒక నాయకుడిగా నిలబెట్టిన వ్యక్తి. ఆయన గారు మన మధ్య లేకపోవడం చాలా అంటే భయపడిన వ్యక్తి అంటే బ్రహ్మం గారు. అసలు ఆయన లాస్ట్ 2 నెలల ముందు ఒకసారి నేను వస్తున్నా, ఒక నెల 2 నెలలు పట్టుద్దా అని అన్నాడు. ఆయన ఒక 10 రోజులు హాస్పిటల్కి వెళ్తారన్నప్పుడు వెళ్ళినప్పుడు కూడా ఎంత ధైర్యంగా ఉన్న వ్యక్తి, అలాంటి వ్యక్తి మన మధ్య లేకపోవడం, ఆయన మన మధ్య లేకపోయినా ఆయన ఒక కమ్యూనిస్టు నాయకుడిగా, ఒక రైతు నాయకుడిగా ఈ నియోజకవర్గానికి, ఈ జిల్లాకు సుపరిచితుడిగా అలాంటి స్థానం తెచ్చుకున్న వ్యక్తి మన మధ్య లేకపోయినా ఆయన స్మరించుకున్నందుకు.
బ్రహ్మం గారి యొక్క ఆశయాలు, ఆలోచనలు, ఈ ఉద్యమం పట్ల కమిట్మెంట్తో ఉన్నటువంటి ఆయన యొక్క కమిట్మెంట్ని మనం ఇవాళ పెట్టుకోవాలి. రోజుకొక పార్టీలు మారుతూ రాజకీయాలంతా ఇలా వ్యాపార కేంద్రాలుగా మారిన ఈ స్థితిలో వామపక్ష పార్టీలు, కమ్యూనిస్ట్ పార్టీలు ప్రజల తరఫున పనిచేసే, పోరాడే, ప్రశ్నించే గళాలు మరింత పెరగవలసినటువంటి బాధ్యత ఈనాడు మన దేశంలో ఉన్నటువంటి రాజకీయ వ్యవస్థలో కమ్యూనిస్ట్ పార్టీల యొక్క అవసరం, ప్రజాస్వామ్యవాదుల యొక్క అవసరం, ప్రజల తరఫున మాట్లాడే, పోరాడే వాళ్ళ యొక్క అవసరం. ఈ దేశ రాజ్యాంగాన్ని, పరమత సారాన్ని, ప్రజల యొక్క సాంఘిక సామాజిక జీవన వైవిధ్యాన్ని నిలబెట్టాలంటే వామపక్ష శ్రేణులు మరింత పెరగాలి. ఆ పెరగాలంటే ఇవాళ బ్రహ్మంగారు లాంటి నాయకులు మన మధ్య లేకపోయినా వాళ్ళందరి కమిట్మెంట్ మన మధ్యలో ఉంది. ఆ కమిట్మెంట్ని ముందుకు తీసుకెళ్దాం. అదే బ్రహ్మగారికి ఇచ్చే నివాళిని తెలియజేస్తూ జిల్లా పార్టీ తరఫున కుటుంబ సభ్యులందరికీ సంతాప సానుభూతిని తెలియజేస్తూ మననే ఇల్లందు నియోజకవర్గ పార్టీ మేమందరం కూడా మాట్లాడుకున్నాం. బ్రహ్మం గారి స్మారక చిహ్నంగా మరి మన యొక్క రోడ్డు పక్కన త్వరలోనే మంచి స్తూపాన్ని, స్మారక చిహ్నాన్ని నిర్మించి పార్టీ పరంగా ఒక పెద్ద కార్యక్రమం కూడా ఏపూరి బ్రహ్మం గారి నిరంతరం ప్రజలు గుర్తుపెట్టుకునే విధంగా కార్యక్రమం తీసుకుంటామని తెలియజేస్తూ మీ అందరికీ హృదయపూర్వక తెలియజేస్తూ జిల్లా పార్టీ తరఫున జోహార్ కామ్రేడ్ ఏపూరి బ్రహ్మం గారికి.
సంస్కరణ సభకి వచ్చేసినటువంటి మన కొత్తగూడెం జిల్లా ఎమ్మెల్యే గారు, మా రాష్ట్ర పార్టీ కార్యదర్శి సాంబశివ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
బ్రహ్మంగారి సంస్మరణ సభ జరగటం చాలా విచారకరం. ఆయన తక్కువ వయసులో మరణించినట్లే లెక్క. 68 సంవత్సరాలు అనేది వాళ్ళ పెద్ద వయసు కింద కాదు. దాదాపు 2 సంవత్సరాలు క్యాన్సర్తో బాధపడ్డాడు. అయినా మొండిగా ప్రతి మీటింగ్కి, పార్టీ కార్యక్రమం అంటే ప్రతి ప్రాంతానికి కూడా ఆగకుండా, అంత ఓపిక లేకుండా అనారోగ్యంతో కూడా ఆయన వెళ్ళేవాడు. బ్రహ్మం గారు ఉంటే పార్టీకి ఒక ధైర్యంలాగా ఉండేది ఈ ప్రాంతంలో కానీ అనేక సంవత్సరాల నుంచి కూడా. ఆ రోజుల్లో బాగా ఘర్షణలు జరిగే కాలంలో కూడా బ్రహ్మం వచ్చాడంటే అదొక ఆ ప్రాంతంలో పార్టీకి ఒక ధైర్యంగా ఉండేది. వాళ్ళ కుటుంబం అంతా కూడా ఆ పద్ధతుల్లోనే, కుటుంబం మొత్తం కూడా ఇప్పుడు కూడా కమ్యూనిస్ట్ పార్టీలో ఉండటం అనేది గొప్ప విశేషం. ఏదేమైనా ఆయన మరణించడం చాలా లోటు ఈ ఇల్లందు ప్రాంతానికి కానీ, ఉమ్మడి ఖమ్మం జిల్లాకు కానీ, ప్రత్యేకించి కొత్తగూడెం జిల్లాకు కానీ లోటు. వరుసగా ఈ మధ్య మా కామ్రేడ్స్ అందరూ ఒకళ్ళెమ్మటి ఒకళ్ళు మరణించడం బాధాకరంగా ఉంది. పోటు ప్రసాద్ ఖమ్మం జిల్లా సెక్రటరీ, ఆయన మరణించాడు. దాని తదుపరి బాల మల్లేష్ మరణించాడు. దాని తదుపరి రొయ్యల కృష్ణమూర్తి, ఆయన కూడా యాక్టివ్ ఉండే ఆయన. తర్వాత మన బ్రహ్మం మరణించాడు. ఇలా అందరూ కుడియాడంగా ఒక్క వయసు వాళ్ళే అందరూ కూడా ఆ విధంగా మరణిస్తూ ఉన్నారు. సరే, అయినా ధైర్యంగా మనం పార్టీ నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది, నిలబెట్టుకుంటాం. ఈ ప్రాంతం మీద మరింత ప్రత్యేకంగా ఫోకస్ పెడతాము. ఇల్లందు ప్రాంతాన్ని గతంలో లాగా, ఇల్లందు నియోజకవర్గంలో, ఇల్లందు ప్రాంతంలో గతంలో లాగా పార్టీని మరింత బలోపేతం చేయడానికి కృషి చేసి, తద్వారా మా బ్రహ్మం ఏమి కోరుకున్నాడో బలమైన పార్టీని దాన్ని తయారు చేస్తామని మేము ప్రత్యేకించి పేర్కొంటూ అదే ఆయనకు మేము ఇచ్చే నివాళిగా భావిస్తూ అందరికీ నమస్కారం.